హాయ్ అందరికీ, ఈరోజు థర్స్డే కదా, అందుకే ఈరోజు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంట్లో కేసరి అయితే చేశాను ప్రసాదంగా. ఇంట్లో పూజ చేసుకొని, పూజ చేసుకున్న తర్వాత మాకు దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామండి. మాకు కుదిరినప్పుడల్లా టెంపుల్కి వెళ్తాము. మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాతే వెళ్తామండి, అంతకుముందు అయితే మాకు కుదరదు. మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. అక్కడ పూజ కూడా అయిపోయిందండి. పూజారి గారు మా కోసం అయితే మళ్ళీ ఒకసారి హారతి ఇచ్చారు. మేము తెచ్చిన ప్రసాదం అయితే స్వామివారి దగ్గర పెట్టి మాకు ఇచ్చేసారు. ఇక్కడ మా వాళ్ళైతే స్వామి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ దండం పెట్టుకుంటున్నారు. నేనైతే ఇక్కడ తెచ్చిన ప్రసాదం అయితే ఇక్కడ కొంతమందికి అయితే పంచేసానండి. పంచిన తర్వాత పక్కనే గణపతి స్వామి ఉంటే అక్కడ మళ్ళీ ఒకసారి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాము. కాసేపు గుళ్ళో అయితే కూర్చునేసామండి. అక్కడే కూర్చొనేసి పారాయణం అయితే చదువుకున్నాను. పారాయణం చదువుకున్న తర్వాత పిల్లలు కాసేపు అక్కడే ప్రశాంతంగా ఆడుకున్నారు. ఇక్కడ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది, అందుకే కాసేపు అక్కడే ప్రశాంతంగా ఆడుకున్నారు. ఇక్కడ తర్వాత ఇంటికైతే బయలుదేరేసాము. ప్లీజ్ అబ్బా, వీడియో నచ్చితే.